ముస్లింల వెనుకబాటుతనానికి కారకులు ఎవరు? ఎంతకాలం వెనుకబాటు ఉండాలి? ముస్లిం మైనార్టీలు ముఖ్యంగా షాదీఖానా ఎందుకు అడుగుతున్నారు అంటే, ఇప్పుడున్న ప్రస్తుతంలో పెళ్ళిళ్ళతో పెళ్ళిళ్ళు చేయాలంటే చాలా కష్టంగా ఉంది. పెళ్లి కూతురు తండ్రికి కట్న కానుకలతో పాటు వారికి జహేజ్ రూపంలో అన్ని రకాల వస్తువులు, ఇంటి సామాన్లు మొత్తం ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు ఒక కొత్త ఫ్యాషన్ ఏమైందంటే, మాకు కట్నం అవసరం లేదు, మీరు కేవలము ఆ బంగారం ఇస్తే చాలు అని చెప్పి ఆ పెళ్లి కూతురు తండ్రిని చాలా మంది ఒత్తిడులు చేస్తున్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం బంగారం ఇచ్చుకునే స్తోమత ఉందా? సుమారుగా లక్ష దాటింది. మరి ఇలాంటి సమయంలో మరి పెళ్లిళ్ళు చేయాలంటే వెల్దుర్తిలో అన్నీ కూడా ఇరుకు సందులు. ఆ ఇరుకు సందులలో పెళ్లిళ్ళు చేయడం చాలా కష్టంగా ఉంటుంది. మరి దానికోసము కనీసం మరి బయటికి పోయి పెళ్లిళ్ళు చేయాలంటే ఒక్కొక్క షాదిఖానా ముప్పై వేల నుంచి నలభై వేలు, యాభై వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. మరి ఇంత స్తోమత మరి బీద వాళ్ళకు చెల్లించే అవకాశం ఉందా? మైనార్టీస్లో అసలే వెనుకబాటు ఉన్నారు. మళ్ళీ పైగా ఈ పెళ్లి ఖర్చులు చేయాలంటే చాలా కష్టంగా ఉంది. దీనికోసము ఈ షాదిఖానాన్ని వీళ్ళు అడుగుతున్నారు. కనీసం షాదిఖానా ఖర్చు ఒక ముప్పై నలభై వేలు తగ్గించుకోగలిగితే వాళ్ళు ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి మైనార్టీస్కి షాదిఖానా చాలా అవసరం ఉంది. ఇక్కడ మైనార్టీస్లు అన్ని రంగాల్లో వెనుకబాటు తనంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మనకు నాయకత్వాలు ఏమి ఉంది, నాయకత్వాన్ని ఖచ్చితంగా బలపరుచుకోవాలి. ఉన్నటువంటి ఆరు మసీదులు కూడా ఖచ్చితంగా ఏకం అవుతేనే మా మా ముస్లింలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా కూడా బలపడాల్సిన అవసరం ఉంది. మరి మూడు వేల ఓటర్లు పై చిలుకున్నటువంటి ముస్లింలు ఎందుకు వెనుకబడి ఉన్నారు? ఎందుకు రాజకీయంగా రావడం లేదు? అందరూ కూడా కేవలం ఏదో గొర్రెదాటు మాదిరి ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారు కానీ ఎవరు ముందుకు రావడం లేదు. ఈ ఐకమత్యాన్ని కొనసాగించి ప్రతి ఒక్క పనిలో ముందుండి ఐక్యంగా ముందుకు చేసుకోగలిగితే ముస్లింలు వెల్దుర్తిలో ఖచ్చితంగా బలమైన సామాజిక వర్గం ఒకటి ఉంది. ఎస్సీ సామాజిక వర్గం తర్వాత ఏదైతే బలమైన సామాజిక వర్గం ఉందో అది మైనార్టీసే. దశాబ్దాలుగా ఈ షాదీఖానా మరి మొట్టమొదట శంకుస్థాపన చేసిన వాళ్ళు, మొట్టమొదట ప్రారంభం చేసిన వాళ్ళు మన అన్నగారు. మరి అన్నగారు ప్రస్తుతం అనారోగ్యంగా ఉన్నారు. మరి వీళ్ళందరూ కూడా అప్పుడు ముందుకు వచ్చారు, కానీ దాని తర్వాత ఎవరు దీన్ని పట్టించుకోకపోవడమే ఈ విధంగా వెనుకబాటుతనానికి కారణం. మరి అందరూ ఇప్పుడు అయినా సంఘటితమయ్యి తెలుగుదేశం ప్రభుత్వంలో అయినా పూర్తి చేసుకొని మరి తెలుగుదేశం కూడా మైనార్టీస్ని ఆదరిస్తుందని చెప్పి నమ్మకంతో మేము అందరం ఉన్నాము. మరి భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం మైనార్టీస్ని కలుపుకొని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవాలని చెప్పి krantikiranam తరపున మేము బలంగా కోరుకుంటున్నాం.